ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము వ్యక్తిగతంగా. అదేవిధంగా మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము దేవుడి వాక్యం నుంచి నమ్మకం గురించి మనం చూసుకుంటాము. అది మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడు వచనం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. మరొకసారి, అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని అతనితో చెప్పెను. ఇక్కడ యేసు ప్రభు నమ్మటం అయితే అన్నీ కూడా మనం పొందుకోవచ్చు అని అంటున్నాడు దేవుడు. కాబట్టి మనము దేవుడి దగ్గర ఏదైనా పొందుకోవాలంటే మొట్టమొదటి మనకు కావాల్సిందంటే నమ్మకం. నమ్మకం ఉంటే సమస్తం కూడా మనం పొందుకోవచ్చు. ఇక్కడ ఉదాహరణ చూసినట్లయితే మనము ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడానికి పాస్పోర్ట్ అనేది ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా స్టూడెంట్స్ ఒక తరగతి నుంచి ఇంకో తరగతికి వెళ్ళడానికి ఖచ్చితంగా పాస్ అవ్వాలి ఎగ్జామ్స్లో, అప్పుడే వేరే తరగతికి వెళ్తారు. స్టడీ అనేది ఖచ్చితంగా చేయాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైనా మాంత్రికులు, మాంత్రిక విద్య చేసేవాళ్ళు, ఇతరుల మీద మాంత్రిక మాంత్రికమైన చే కార్యాలు చేసేవాళ్ళు, వాళ్ళు చాలా వికారంగా ఉంటారండి. మీసాలు భయంకరంగా పెంచుకొని వాళ్ళని చూస్తూనే మనం భయపడతామండి. మనం ఎప్పుడైతే భయపడతామో వాళ్ళు మా మన మీద కార్యం చేస్తారు. మనం భయం అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ మాంత్రికులకి. అదేవిధంగా మనం దేవుడి దగ్గరికి వస్తే దేవుడి దగ్గర దేవుడు మన మన జీవితంలో కార్యం చేయాలంటే మనం చేయాల్సింది ఏంటంటే నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. నమ్మకం కానీ ఉంచితే, విశ్వాసంగా ఉంచితే దేవుడు మన జీవితంలో కూడా ఆయన కార్యం చేస్తాడు. నయాగర్ సాగర్ అని మనకు తెలుసుంటుంది, అమెరికాలో ఉందండి. అమెరికాకి కెనడాకి బార్డర్లో ఉంటుంది నయాగర సాగర్ అని. అది ఒక పెద్ద నదిలాగా ఉంటుందండి, చాలా పెద్ద నది, చాలా పొడవు ఉంటుంది, చాలా లోతుగా కూడా ఉంటుంది. ఒక డ్యామ్ అనుకోవచ్చు మనము. అది ఇక్కడ నుంచి అక్కడ వరకు చాలా లాంగ్ కూడా ఉంటుంది. అయితే నైన్ నైన్ ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లో చార్లెస్ బ్యాండిన్ అనే అతను ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆయన నడిచాడండి.
ఎవరు కూడా నడవలేదండి, నడవలేరు కూడా. ఎందుకంటే నడిచారు కానీ చాలా క్రిటికల్ ఉంటుందండి అది, ప్రాణాపాయం. పడ్డారంటే కింద మీకు మనం ఇంకా అవుట్, ఇంకా అట్లా ఉంటుంది పరిస్థితి. కానీ చార్లెస్ బ్లాండింగ్ గారు ఆయన నడవడమే కాకుండా ఆయన మేనేజర్ని హ్యారీ కోల్ కోల్ కార్డ్ను కూడా వీపు మీద వేపించుకొని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆయన వెళ్ళినట్టు చూస్తాం. ఆయన వెళ్ళే ముందు వాళ్ళ మేనేజర్ని, నేను ఇది చేయగలనని నమ్ముతున్నావు అంటే మేనేజర్ గారు నేను నమ్ముతున్నా అంటాడు. అంటే ఆయన నమ్మకం బట్టి ఆయన ముందుకు వెళ్ళినట్టు చూస్తున్నాము. మనం దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు, మన దేవుడి దగ్గరకు వచ్చిన వచ్చినప్పుడు దేవుడు కూడా మనల్ని చూస్తున్నాడు. ఆయన విశ్వాసం చూస్తాడు, నమ్మకం అనేది చూస్తాడు. అప్పుడు దేవుడు అనేది ఆయన కార్యం చేస్తాడు. మా వాక్యంలో చూసినట్లయితే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు మనం చూసుకున్నట్లయితే, ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే, జన సమూహములలో ఒకడు బోధకుడా మూగదయము పట్టిన వాని కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చితిమి. పద్దెనిమిది వచనం, అది ఎక్కడ వాణ్ణి పట్టును అక్కడ వాణ్ణి పడదోయెను. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొను కొరుక్కొని ముర్చుకో ముర్చులుచు దాన్ని వెళ్ళగొట్టని నీ శిష్యుని అడిగితిని కానీ అది వాని చేత కాకపోయింది. శిష్యులు యేసు ప్రభు దగ్గర మూడున్నర సంవత్సరాల వరకు ఎంతో ట్రైనింగ్ తీసుకున్నారండి. యేసు ప్రభు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నారు, చూస్తూనే ఉన్నారు, కానీ చేయలేకపోయారు. పద్దెనిమిది పంతొమ్మిది వచనం చూడండి, అందుకైన విశ్వాసం లేని తరము వారలారా, నేను ఎంతకాలము మీలో నుందును, ఎంత కా ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వాని నా యొద్దకు తీసుకొని రాడని వానితో చెప్పాను. ఇక్కడ చూడండి, విశ్వాసం లేని తరం వారలారా అంటున్నాడు. విశ్వాసం, దేవుడి దగ్గర మనం ఏదైనా పొందుకోవాలంటే విశ్వాసం అనేది ఉండాలి, నమ్మకం అనేది ఉండాలి. అప్పుడే దేవుడి దగ్గర మనం ఏదైనా పొందుకోగలుగుతాము. ఇరవై వచనం చూసిన వచ్చినట్లు చూసినట్లయితే, వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చి దయము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనక వాడు నేల మీద పడి కార్చుకొని పొల్లాడుచుండెను. ఇక్కడ చూసినట్లయితే యేసు ప్రభుని చూడగానే దయ్యము ఎంత షేక్ అయిందో చూడండి అక్కడ. ఇక్కడ ఇరవై ఒకటో వచనం చూడండి. అప్పుడు ఆయన ఇది మీ వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడగగా అతడు బాల్యం నుండి అని. బాల్యం నుంచే దయ్యం పట్టిందండి. దయ్యాలు ఉన్నాయండి, దయ్యాలు లేక లేకని బైబిల్లోనే చెప్తుంది దయ్యాలు ఉన్నాయని. అదేవిధంగా ఇరవై రెండో వచనంలో చూసినట్టయితే అది వాని నాశనం చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడదోయెను. ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమనను. ఇక్కడ చూడండి, మా మీద కనికరపడి మాకు సహాయం చేయమని యేసు ప్రభుని కోరుకుంటున్నాడు. యేసు ప్రభు ఏమంటున్నాడంటే ఇరవై మూడు వచనంలో, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని అతనితో చెప్పాను. ఇరవై ఐదు వచనంలో చూసినట్టయితే జనులు గుంపు కూడి ఆయన వద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూసి, మూగవైన చెవిటి దయమా, వాని వదిలిపోము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించున్నానని చెప్పి ఆ అపితాత్మకు గద్దించెను. ఇరవై ఆరు వచనం, అప్పుడు అది కేకవేసి వాని ఎంతో విలువలాడించి వదిలిపోయాను. చూడండి, ఎంత మంచి దేవుడండి మన దేవుడు. బాల్యం నుండే దయ్యం పట్టిన అతన్ని ఎంతో ఇబ్బంది పెట్టినప్పటికీ యేసు ప్రభు దగ్గర రాగానే దయ్యం గలగడ ఆడి వదిలిపోయినట్లు మనం చూస్తున్నాం. మనకు కూడా అనేకమైన సమస్యలు బాల్యం నుంచి ఉన్నట్లయితే ఇప్పుడే ఈ సమయంలోనే యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన మీద విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి విడుదల పొందాలని దేవుని కోరుతున్నాం. దేవుడు వాక్యం దీవించును గాక. ఆమేన్.